నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత పౌరులకు మాత్రమే ఓటు హక్కు ఉండే విధంగా దేశవ్యాప్తంగా నిర్ణీత వ్యవధిలో ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణలు ఎస్ఐఆర్ని తప్పనిసరిగా చేయాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించమని అశ్విని కుమార్ ఉపాధ్యాయ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై ఎన్నికల సంఘం సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. దానిలో చాలా గట్టిగా తమ వ్యవస్థకు ఎన్నికలు నిర్వహించడంలో రాజ్యాంగం కల్పించిన అధికారాల గురించి సుప్రీంకోర్టుకి నొక్కి చెప్పి, న్యాయ వ్యవస్థ మాకు ఆదేశాలు ఇవ్వడం మాకు రాజ్యాంగం ఇచ్చిన అధికారాలలో దూరిపోవడమే అవుతుందని సుప్రీంకోర్టుకి తేల్చి చెప్పింది. ఎన్నికల సంఘం రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ను ఉటంకిస్తూ ఎన్నికలు మరియు ఓటర్ల జాబితాల సూపరింటెండెన్స్ దిశానిర్దేశం మరియు నియంత్రణ అధికారం కమిషన్కు మాత్రమే ఉంటుందని ఈసీ పేర్కొంది. ఆర్పీ యాక్ట్లోని సెక్షన్ ఇరవై ఒకటి ఎన్నికలకు ముందు జాబితాల సవరణను కోరుతున్నప్పటికీ అది కఠినమైన కాలక్రమేణకు విధించదని కూడా అది పేర్కొంది. పంతొమ్మిది వందల అరవై నాటి ఓటర్ల నమోదు రూల్స్లో ఇరవై ఐదవ రూల్ సారాంశం కూడా ఇంటెన్సివ్ సవరణను నిర్వహించాలా వద్దా అనే విషయాన్ని కమిషన్ విచక్షణకే వదిలివేస్తోంది అని ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకు తెలిపింది. జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు అర్హతా తేదీగా నిర్ణయిస్తూ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఓటర్ల జాబితా ప్రక్షాళన చేయాలని ఈ సంవత్సరం జూలై ఐదవ తేదీనే మేము నిర్ణయం తీసుకున్నాం అని అన్ని రాష్ట్రాల ఎన్నికల సంఘాలకు తగు ఆదేశాలు ఇచ్చామని, మొన్న పదవ తేదీన దీని ప్రోగ్రెస్ గురించి చర్చించడానికి ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ఈసీలతో మీటింగ్ నిర్వహించామని తెలిపింది. బీహార్లో త్వరలో ఎన్నికలు ఉన్నందున మరియు రెండు వేల మూడు తర్వాత ఆ రాష్ట్రంలో ఎస్ఐఆర్ జరగకపోవడం వల్ల ఆ రాష్ట్రంలో వెంటనే ఎస్ఐఆర్ నిర్వహించమని సెప్టెంబర్ ముప్పైన ఓటర్ల తుది జాబితా ప్రకటిస్తామని ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకు తెలిపింది. దేశవ్యాప్తంగా పలానాలాగా తరచుగా నిర్ణీత వ్యవధుల్లో ఎస్ఐఆర్ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం రాజ్యాంగ ఎన్నికల కమిషన్కి ఇచ్చిన పరిధిలోకి అక్రమంగా ప్రవేశించడమే అవుతుందని ఎన్నికల సంఘం సుప్రీంకోర్టుకి ఘాటుగా జవాబు చెప్పి పిటిషన్ కొట్టివేయమని కోరింది. ఏదేమైనా దీని గురించి కాస్త ఆలోచించాల్సింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.